నమస్తే, welcome to doctor సలహా. ఈరోజు మనం ప్రముఖ న్యూరో సర్జన్ గారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు గత ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ప్రస్తుతం నెల్లూరు నగరంలో G V P brain and spine centre నందు వైద్య సేవలు అందిస్తున్న doctor G Venkateswara Prasanna, M S M C H neuro senior consultant neuro surgeon గారు. ఈరోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో తల దెబ్బ తగిలినప్పుడు ఏం చేయాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఎమర్జెన్సీగా చేయాలి, ఎలాంటి తల దెబ్బలకు డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి అనే దాని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
నమస్కారం అండి, శివాభి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor G Venkateswara Prasanna, G V P brain and spine centre నుంచి మాట్లాడుతున్నాము, నెల్లూరు నుంచి.
నమస్తే డాక్టర్ గారు, హెడ్ ఇంజురీ అనేది ఎంత సీరియస్ ఇంజురీ అయిందని మనకి ఎలా తెలుస్తుంది డాక్టర్ గారు?
ఈరోజు మనం చాలా సీరియస్గా ఇప్పుడు దాకా చాలా విషయాల గురించి చాలాసార్లు మనం డిస్కస్ చేసుకున్నాం. ఈరోజు మనము తల దెబ్బ తగిలినప్పుడు ఏం చేయాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఎమర్జెన్సీగా చేయాలి, ఎలాంటి తల దెబ్బలకి డాక్టర్కి వెళ్ళాలి, తల దెబ్బ అనగానే ఎంత సీరియస్గా ఉంటుంది, ఈ విషయాల గురించి కొంచెం క్లుప్తంగా ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. తల దెబ్బ అన్నది హెడ్ ఇంజురీ అంటాం. హెడ్ ఇంజురీ అన్నది సివియారిటీ మనకు ఎలా తెలుస్తుంది, ఎంత సీరియస్ ఇంజురీ అన్నది మనకు ఎలా తెలుస్తుంది అని గ్రహించినప్పుడు, తల దెబ్బ తగిలినప్పుడు ఒకవేళ గాన అన్కాన్షియస్ అయిపోతే, స్పృహ తప్పి పడిపోతే అది సీరియస్ ఇంజురీ అని లెక్క. స్పృహ తప్పనంత వరకు దెబ్బ చిన్న దెబ్బ తగిలింది అదేమీ చేయలేదనుకుంటే that does not matter, దాన్ని వదిలేయచ్చు. కానీ క్షణమైనా ఒక ఐదు నిమిషాలైనా రెండు నిమిషాలైనా పడిన వెంటనే స్పృహ తప్పి పడిపోయినా, అసలు దెబ్బ తగిలినప్పుడు ఎలా తగిలిందని గుర్తు లేకపోయినా తప్పనిసరిగా మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. కలవంగానే హాస్పిటల్కి రాగానే స్కాన్ తీస్తారండి, అందరికీ సిటీ స్కాన్ తీయడం మస్ట్. తల దెబ్బ తగిలింది అనగానే సిటీ స్కాన్ తీయడం మస్ట్. మరి ప్రతి ఒక్కరికి సిటీ స్కాన్ తీయాలా అంటే ఎస్. ఈ రోజుల కన్సెన్సస్ ప్రకారంగా, ఈ రోజుల ఇండికేషన్స్ ప్రకారంగా సిటీ స్కాన్ అన్నది ఆల్మోస్ట్ అందరికీ అవసరం. సిటీ స్కాన్ తీశాక బ్లడ్ క్లాట్ ఏమీ లేకపోయినా పేషెంట్ని కొన్నిసార్లు మేము ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్కి హాస్పిటల్ అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఎందుకు అడ్మిట్ అవ్వాలి పేషెంట్కి, స్కాన్ నార్మల్గా ఉన్నప్పుడు ఏమీ లేకపోతే ఎందుకు అడ్మిట్ అవ్వాలి అనేది చాలాసార్లు మనకందరికీ వస్తున్న సమస్య. దీనివల్ల ఎందుకంటే చాలాసార్లు ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో తలలో దెబ్బ లేకపోయినప్పటికీ సిటీ స్కాన్లో చాలామందికి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది వెరీ కామన్ థింగ్. ఫిట్స్ రాగానే భయపడాల్సిన విషయం ఉండదు, కానీ ఫిట్స్ వచ్చినప్పుడు అందరూ కంగారు పడిపోతారు. అందరూ కంగారు పడిపోయి భయభ్రాంతులై ఏమేమో కంగారు పడిపోతాం. So necessary that they get admitted, ఒకరోజు అబ్జర్వేషన్కి ఉండాలి. ప్లస్ మళ్ళీ నెక్స్ట్ డే స్కాన్ తీసినప్పుడు కొన్నిసార్లు లేట్ ఆన్సెట్ బ్లీడ్స్ జరుగుతూ ఉంటాయి. సో ఎయిట్ అవర్స్ ముందు స్కాన్ తీసి ఎయిట్ అవర్స్ తర్వాత రిపీట్ చేసి ఆ స్కాన్ కూడా నార్మల్గా ఉండి ట్వంటీ ఫోర్ అవర్స్లో కానీ ప్రాబ్లం లేదంటే we are likely to go.
అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మీరు చెప్పిన విధంగా అడ్మిట్ అయ్యి పేషెంట్కి ఫిట్స్ లేకుండా అన్నీ బాగుంటే ఇంకా అన్నీ నార్మల్గా గడపచ్చా అని అడుగుతారు. త్రీ వీక్స్ వరకు చాలాసార్లు తల మందికి తల తిరుగుతూ ఉంటుంది, సివియర్ గిడ్డినెస్ ఉంటుంది, కూర్చొని లేయంగానే తల తిరుగుడు ఉంటుంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. క్రమాన బెటర్ అవుతారు. కానీ first one month minimum one month వరకు బైకులు కానీ కార్లు కానీ నడపకూడదు. ఎందుకంటే దెబ్బ తగిలిన ట్వంటీ వన్ మంత్ వరకు సీజర్స్ వచ్చే యాక్టివిటీ చాలా ఎక్కువ ఉంటుంది. First twenty four hours maximum, ఆ తర్వాత క్రమాన తగ్గిన వన్ మంత్ వరకు సీజర్స్ కొట్టే యాక్టివిటీ ఉంటుంది. సో ఈ పేషెంట్స్ అందరికీ తల దెబ్బ తగిలిన వెంటనే మేము ఫిట్స్ రాకుండా మందులు పెడతాం. ఫిట్స్ రాకుండా ఉన్న మందులు పెట్టినప్పటికీ పేషెంట్స్కి కొన్నిసార్లు ఫిట్స్ రావచ్చు, లేకపోయినా స్లో అయిపోతుంది రియాక్షన్స్. సో సడన్గా దారిలో పోతున్నప్పుడు ఎవరైనా పిల్లగారు కానీ ఎవరైనా అడ్డం వచ్చినా సడన్గా రెస్పాన్స్ టైం బ్రేక్ అయ్యడానికి రిఫ్లెక్సెస్ స్లో అయిపోతాయి. సో యాక్సిడెంట్ ప్రోన్ ఎక్కువ అవుతారు. సో మీకు గాన ఒకసారి హెడ్ ఇంజరీ జరిగి వన్ మంత్ వరకు యాక్సిడెంట్ మళ్ళీ వచ్చి మళ్ళీ యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి బైక్ నడపడం, కార్ నడపడం it's not permitted. లీగల్గా మీరు నడపకూడదు లాఫుల్లీ. సో నెంబర్ వన్, ఒకవేళ స్కాన్లో దెబ్బ లేకుండా ఉన్నప్పుడు చెప్తున్న విషయాలు ఇవి. సపోజ్ స్కాన్లో గాన మీకు గాన దెబ్బ పెద్దగా ఉంటే దాన్ని ఏమంటారు? స్కాన్లో బ్లీడింగ్ ఉంటే రెండు మూడు రకాలుగా ఉంటాయండి. ఎముక పగ పగిలి బ్లీడ్ క్లాట్ అవుతుంది, మెదడు బయట ఉంటుంది, ఎముకకు బ్లీడింగ్ తగలవు, మెదడుకి డ్యామేజ్ ఉండదు, కానీ బోన్కి బ్రెయిన్కి మధ్యలో బ్లీడ్ అవుతుంది. దాన్ని ఎక్స్ట్రాడ్యూరల్ హెమటోమా అంటాం, ఈడిహెచ్ అంటాం. అది పెద్ద మేజర్గా రిస్క్ కాదు. సైజు పెద్దగా ఉండి పేషెంట్ మత్తుగా ఉండి ఒకవేళ అన్కాన్షియస్ అయిపోతున్నా అది ఎమర్జెన్సీగా సర్జరీ చేయాల్సి వస్తుంది. అది మీరు కన్సల్ట్ అయిన న్యూరో సర్జన్ డాక్టర్ని కలిస్తే వాళ్ళు దీనికి సర్జరీ అవసరమా లేదా అనేది వాళ్ళు చెప్తారు. అలా కాక మెదడుకి దెబ్బ తగిలి మెదడు లోపల బ్లీడ్ అవుతుంది. సో మెదడుకి దెబ్బ తగిలి మెదడులో బ్లీడ్ అయినప్పుడు it will need any kind of treatment. అది ఎంత పెద్ద బ్లీడ్, చిన్న దెబ్బ అనుకోండి, పేషెంట్ బాగానే ఉన్నారంటే we don't have to do anything. కానీ వీళ్ళకి బ్రెయిన్ పొంగుతుందండి, కొన్నిసార్లు వాపు పెరిగిపోతుంది. సో దెబ్బ తగిలిన బ్లీడ్ కంటే కూడా మెదడుకి డ్యామేజ్ అవ్వడం వల్ల మెదడు పొంగుతుంది. దానికి that is very very risky. అలాంటప్పుడు time is most important. So అలాంటప్పుడు సర్జరీ ఎమర్జెన్సీగా చేస్తాం, బోన్ తీస్తాము, రిపేర్ చేస్తాం, క్లాట్ ఎవాక్యుయేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మెదడుకి డ్యామేజ్ జరిగినప్పుడు రెండు విధాలుగా ఉంటుందండి. ఒకటి దెబ్బ తగలడం, దెబ్బ తగిలిన తర్వాత ఆఫ్టర్ ఎఫెక్ట్స్ మెదడు పొంగడం. మెదడు పొంగడము మామూలు మెదడులో ఆర్గన్స్ పొంగినప్పుడు జస్ట్ కొంచెం వాస్తాయండి. మనకు చేయి దెబ్బ తగిలితే కట్టు కట్టుకుంటాం, చేయి వాస్తుంది, అది నార్మల్. మెదడు మాత్రం చాలా ఎక్కువగా వాస్తుంది. మెదడు పొంగినప్పుడు బ్రెయిన్లో చుట్టూ దాన్ని స్కల్లో ప్రొటెక్ట్ అయి ఉంది కాబట్టి పొంగడానికి స్పేస్ లేక అది నలిగి డ్యామేజ్ అయిపోయి సెకండరీ డ్యామేజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. That is very dangerous. అందుకని టైం అక్కడ మోస్ట్ ఇంపార్టెంట్. ఎమర్జెన్సీగా హాస్పిటల్ తీసుకొచ్చి ఎమర్జెన్సీగా బోన్ ఓపెన్ చేస్తే ప్రెషర్ రిలీవ్ అయ్యి ఇంకా మెదడు బాగున్న మెదడు డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి కాపాడతాం. సో దెబ్బ తగలడం ఒకటి, దెబ్బ తగిలిన తర్వాత సరిగ్గా ట్రీట్మెంట్ చేయకుండా ఉండి లేట్ చేయడం, టైం is most important. అలాంటి సమయాల్లో సెకండరీ డ్యామేజ్ ఎక్కువైపోయి ఆ తర్వాత చేశాక కూడా పెద్ద ఉపయోగం లేకుండా జరుగుతూ ఉంటుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు చేయాల్సిన విషయం, మీ బంధువుల్లో కానీ మీ పిల్లలు కానీ పెద్ద సివియర్ హెడ్ ఇంజరీ జరిగి పేషెంట్ అన్కాన్షియస్గా ఉంటే హాస్పిటల్కి ఇమీడియట్గా తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇమీడియట్గా చేయడం చాలా అవసరం. కొన్నిసార్లు హాస్పిటల్ వచ్చేంత వరకు కూడా టైం ఇవ్వదండి మెదడు, దారిలోనే చాలాసార్లు చనిపోతూ ఉంటాం. అలాంటివి నాన్ సాల్వేజబుల్ ఇంజరీస్ అంటాం. అలాంటివి ఏంటంటే పేషెంట్ ఎలాగో బతకరు. ఒకవేళ మీరు మనం అంత సివియర్ ఇంజరీ ఉన్నప్పుడు they don't survive. కానీ హాస్పిటల్కి తీసుకొచ్చి మనం అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ ఇంకో హాస్పిటల్కి వెళ్దామనో ఇంకో ఏదో వాళ్ళ బంధువులు రావాలనో డెసిషన్ తీసుకోలేక లేట్ చేసుకొని చాలాసార్లు ఇబ్బంది పడుతూ ఉంటారు పేషెంట్స్. మేము చూసిన చాలా ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో మాకేమనిపిస్తుందంటే డెసిషన్ తీసుకునే మనిషి ఇమ్మీడియట్గా అక్కడ ఉండకపోవడం, ఇక్కడ పోదామా అక్కడ పోదామా ఆ హాస్పిటల్ అనో ఫైనాన్సెస్ అనో రీజన్ వేరే రీజన్స్ వల్ల టైం వేస్ట్ చేసుకున్న దానివల్ల చాలా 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 ఇర్రిపేరబుల్ డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు బోన్ ఇరిగింది అనుకోండి, కాలు కట్టు కట్టు కట్టేది అది ఈరోజు కాకపోతే రేపు కట్టుకున్న పెద్ద ప్రమాదం లేదు. మెదడు టైం ఇవ్వదు. స్ట్రోక్ కానివ్వండి, హెడ్ ఇంజరీ కానివ్వండి, బ్రెయిన్ పొంగుతున్నప్పుడు ఎమర్జెన్సీగా మనం ట్రీట్మెంట్ చేసి దాన్ని ఇమీడియట్గా రిలీవ్ చేయాలి. ఎందుకంటే సర్జరీ కాంప్లెక్స్ కాదు, సర్జరీ సింపుల్, బోన్ తీసేయడమే. కానీ ట్రీట్మెంట్ చేయాల్సిన time is most important. So ఎక్కడ కుదిరితే అక్కడ, ఎప్పుడు కుదిరితే అప్పుడు ఫస్ట్ సర్జరీ చేయించేసి ఆ తర్వాత సెకండరీ డ్యామేజ్ అవ్వకుండా మెదడు బతికిపోతే మిగతాది మనం ఎక్కడ చేయాలా ఏం చేయాలనేది that's a secondary option. So first most important thing మీరు చేయాల్సింది ఎప్పుడైనా కానీ ఈ విషయాలు చేసుకుంటే మనకు కొంచెం లైఫ్ సేవింగ్ ఉంటుంది అండ్ పేషెంట్స్ బతికే ఛాన్సెస్ ఉంటాయి. పోనీ సర్జరీ చేశాక ఎన్ని రోజులు మేము సర్జరీ చేసిన తర్వాత సమ్టైమ్స్ ఏమవుతుందంటే పేషెంట్కి కొంచెం వరకే depending on the side of impact. Suppose left side మెదడుకి డ్యామేజ్ జరిగితే చాలా బ్యాడ్గా ఉంటుంది అవుట్కమ్. లెఫ్ట్ సైడ్ మెదడు మోర్ ఇంపార్టెంట్ దాన్ రైట్ సైడ్ మెదడు. లెఫ్ట్ సైడ్ మెదడు మన కుడి చెయ్యి, కుడి కుడికాలు, మాట, ఆలోచన అన్నీ కంట్రోల్ చేసేది లెఫ్ట్ సైడ్ బ్రెయిన్. ఒకవేళ లెఫ్ట్ సైడ్ మెదడు కానీ బాగా డ్యామేజ్ అయిందనుకోండి, పేషెంట్ ఎక్కువ రోజుల్లో కోమాలో ఉంటాడు, ఎక్కువ రోజులు గుర్తుపట్టలేకపోతాడు, ఎక్కువ రోజులు మనిషి బాగుండకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. రైట్ సైడ్ దెబ్బ తగిలితే కొంచెం బెటర్గా తొందరగా కోలుకుంటారు. ఎందుకంటే రైట్ సైడ్ మీద అంత పెద్ద రిలేటివ్లీ అంత ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే మాట మాట్లాడగలరు, అర్థం చేసుకోవడం ఇవన్నీ లెఫ్ట్ సైడ్ బ్రెయిన్లో ఉంటాయి కాబట్టి అది బాగుంటుంది కాబట్టి. సో ఇవి చేసిన తర్వాత రిటర్న్ ఎక్కువ రోజులు మనిషి కొన్నిసార్లు కుడి చేయి కుడికాలు లైఫ్ టైం రాకపోవచ్చు, ఇక్కడ హోల్ వేయాల్సి వస్తుంది, ట్రకియాస్టమీ అంటాం. ఇవన్నీ చాలా depending on patient to patient ఎంత సీరియస్ ఉందో అని. ఇక్కడ ప్రాబ్లం ట్రీట్మెంట్ చేయడం ఒక పది వంతు అయితే మిగతా నైంటీ నైంటీ పర్సెంట్ రీహాబిలిటేషన్ కిందకు పడుతుందండి. సర్జరీ చేసి రికవర్ చేసి బతికిచ్చిన తర్వాత వన్ మంత్ ఇవన్నీ పట్టిన తర్వాత కూడా మిగతా నైంటీ పర్సెంట్ రీహాబిలిటేషన్లో పేషెంట్ ఫ్యామిలీ సపోర్ట్ చేసి వాళ్ళని నిలబెట్టడానికి కృషి చేయాలి. చాలాసార్లు ఏమవుతుందంటే ఫస్ట్లో అందరూ ఆతృతగా ఉంటారు, బంధువులు వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, అందరూ వస్తారు, అందరూ ఒక వారం పది రోజులు ఉంటారు, అయ్యో పాపం అంటారు, డబ్బులు అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టేస్తారు. తర్వాత పేషెంట్ బతికిపోయిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళాకనో లేకపోతే రీహాబిలిటేషన్కి తీసుకెళ్ళడానికో అక్కడ అక్కడ చేతులు ఎత్తేస్తారండి. అక్కడనే యాక్చువల్గా ఫ్యామిలీ సపోర్ట్ కావాల్సి ఉంటుంది. అక్కడ పేషెంట్కి అన్నీ అర్థమవుతూ ఉంటాయి, కానీ పలకలేని వ్యవహారం ఉంటుంది. ఆయన దగ్గర మాట్లాడే విషయాలన్నీ అర్థమవుతుంటాయి. So we need to be cautious, ఎప్పుడు ఎలా మాట్లాడాలి, పేషెంట్ ఎదురుగా ఏం చెప్పాలి, ఏం చేయకూడదని. పేషెంట్కి మోస్ట్ ఇంపార్టెంట్ ఆ టైంలో కావాల్సింది సైకలాజికల్ సపోర్ట్. మేమున్నాం నీతో, మేము నిలబడి ఉన్నాము, మేమున్నాం నీతో అని తెలియడం. అండ్ హాస్పిటల్స్ కంటే కూడా తొందరగా ఇంటికి తీసుకెళ్ళాలి. ఇంటికి వచ్చానంటే సైకలాజికల్ బెనిఫిట్ పేషెంట్కి చాలా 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 ఎక్కువ ఉంటుంది. చాలాసార్లు పేషెంట్స్ ఇంకా ఇంత ఖర్చు పెట్టాము, ఇంత చేసాము, పేషెంట్ ఇంకా నడవలేదంటారు. అది కరెక్ట్ కాదు. ఇంతే జరిగింది, పది పర్సెంటే ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి హాస్పిటల్లో. తొంభై పర్సెంట్ ఈ హాస్పిటల్ నుంచి పోయాక ఇంట్లో రీహాబిలిటేషన్లో, ఫిజియోలో ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళాక కూడా మధ్య మధ్యలో కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి, నీళ్లు చేరుకుంటాయి మెదడులో, మళ్ళీ షంట్ వేయాల్సి వస్తూ ఉంటుంది, ట్రకాస్టమీ బ్లాక్స్ అవుతూ ఉంటాయి, సో మెనీ థింగ్స్. అన్ఫార్చునేట్లీ మన ఇండియాలో we do not have రీహాబిలిటేషన్కి అంత ప్రోత్సాహం ఇచ్చి మనం రీహాబిలిటేషన్ సెంటర్స్ లేవు. అంతా మనం ప్రైమరీ ట్రీట్మెంట్ మీద ఉన్నాం. సో రీహాబిలిటేషన్ సెంటర్స్ మీద పెట్టుకొని మనం రీహాబిలిటేషన్ చేయగలిగితే is a huge prospect for growth రీహాబిలిటేషన్కి ఉంటుందన్నమాట. సో తల దెబ్బ తగిలితే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇమీడియట్గా ఏమీ ఆలోచించకుండా దగ్గరున్న న్యూరో సెంటర్ ఏది ఉంటే అక్కడికి తీసుకెళ్ళాలండి. Neuro surgical centre, neurology neuro surgical centre తీసుకెళ్ళి అక్కడ స్కాన్ జరిగి పేషెంట్కి ఎంత సివియారిటీ ఆఫ్ ఇంజరీ ఉందని చెప్పి మీరు కన్సల్ట్ డాక్టర్ గాను సర్జరీ చేయాలి అని చెప్తే ఎక్కువ ఆలోచించకుండా ఇమీడియట్గా డెసిషన్ మేకింగ్ మనిషితో డిస్కస్ చేసేసి ఇమీడియట్గా చేయించడం చాలా అవసరం అండి. అండ్ దాని తర్వాత ప్రాస్పెక్ట్స్ డాక్టర్ గారు మీకు చెప్తారు ఎంత సీరియస్ ఇంజరీ, ఎంత సీరియస్గా ఉన్నాడో, ఎలా అవుట్కమ్ ఉంటుంది, దాన్ని బట్టి మనము we can discuss అండి. చాలా డిసిషన్స్ ఫ్యామిలీలో కొన్నిసార్లు మనం ప్రవహించే, మనం డిస్కస్ చేసే దానిలో కూడా చాలాసార్లు పేషెంట్స్ మా ఎదురుగా బతికుంటే చాలు, మంచంలో ఉన్నా పర్వాలా, బతుకుంటే చాలు అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫ్యామిలీ మెంబర్స్ అలా మంచంలోనే ఉండడానికి ఆయన రోజు బాధపడుతూ ఉండడం కంటే వదిలేసుకోవడం బెటర్ కదా అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. It's a completely family decision. Doctor పరంగా మేము ట్రీట్మెంట్ చేయాలా, ట్రీట్మెంట్ చేస్తే ఎలా ఉంటుందని చెప్తాం. But whether they want the dis treatment or వాళ్ళు వద్దనుకుంటున్నారా, చేయించాలనుకుంటున్నారా, చేసుకుంటే ఎక్స్పెక్టేషన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పేషెంట్ని, మీరు మనం ఎక్స్ప్లెయిన్ చేసి డాక్టర్ గారికి మేము చెప్పేది అర్థం చేసుకుని మనం పేషెంట్ ఫ్యామిలీగా మనం ఎక్స్పెక్టేషన్ ఏముంది, మనము మనిషి నడిచి పడిచేది, మనిషి పూర్తిగా నాలుగు కాళ్ళ మీద నిలబడేటట్టు ఉంటేనే మనకు కావాలా, మంచంలో ఉన్న బతికుంటే చాలనుకుంటే కావాలా అన్నది మరి క్లియర్ కట్గా అది ఫ్యామిలీ డెసిషన్. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుకుంటారు. సో అది మీరు ఆలోచించుకొని దాన్ని బట్టి మీరు కన్వే చేయడం బట్టి డాక్టర్ మీకు ఇంకా ట్రీట్మెంట్కి గైడ్ చేయడానికి కుదురుతుందండి.
సర్జరీ అయిన తర్వాత పేషెంట్లో ఉండే లక్షణాలు ఏంటి? పేషెంట్ తర్వాత కోలుకోవడానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు డాక్టర్ గారు?
చాలాసార్లు మనము సర్జరీ అవ్వంగానే పేషెంట్ ఇంకా కోమాలోనే ఉండిపోతారు. సో పది రోజులైంది, పదహైదు రోజులైంది, ఇంకా కోమాలోనే ఉన్నాడు, వెంటిలేటర్ మీదే ఉన్నాడు, ఇంకా బయటపడలేదని చాలాసార్లు చాలామంది అడుగుతూ ఉంటారు. మనము చేసిన సర్జరీ వల్ల సెకండరీ డ్యామేజ్, ఇంకా డ్యామేజ్ అయింది ఆపగలిగామే కానీ డ్యామేజ్ అయింది దాన్ని రిపేర్ చేయడానికి కాదు. సో ఆ రిపేర్ చేయడానికి స్లోగా టైం పడుతుందండి. ఎక్కడ సైజు డ్యామేజ్ అయింది, ఏ రైట్ సైడా లెఫ్ట్ సైడా, ఎంత సీరియస్ ఇంజరీ డ్యామేజ్ అయింది, డిఫ్యూజ్ యాక్సిడెంట్ నరం అదొక్కటే డ్యామేజ్ అయిందా, మెదడంతా డ్యామేజ్ అయిందా, ఇట్లా so many factors come into place. Patient to patient బట్టి, ఏజ్ బట్టి so many factors come into picture. అలాంటప్పుడు మనము సర్జరీ చేసి సర్జరీ చేశారు, పదహైదు రోజులు అయింది, కాళ్ళు చేతులు కదలట్లా, కళ్ళు తెరవట్లా అని పేషెంట్స్ చాలామంది ఆతృత పడుతూ ఉంటారు. But that is not the point. Patient కళ్ళు తెరవకపోయినా సొంతంగా గాలి పీల్చుకోగలిగితే, వెంటిలేటర్ నుంచి బయటపడిగితే ఫిఫ్టీ పర్సెంట్ బతికినట్లండి. ఫిఫ్టీ పర్సెంట్ మన మనిషి సొంతంగా గాలి పీల్చుకోగలిగితే కళ్ళు ఎప్పుడు తెరుస్తాడు, చేతులు కాళ్ళు ఎప్పుడు కదిలిస్తాడు, ఇవన్నీ వ్యవహారం లేట్. కళ్ళు మనిషి వెంటిలేటర్ మీదే నుంచి బయటికి రాలేకపోతున్నాడు అనుకోండి, వెంటిలేటర్ మీద పెట్టాము, ప్రతి మనిషి ప్రతి నిమిషం మనం పద్దెనిమిది నుంచి ఇరవై బ్రీతింగ్లు తీసుకుంటాం, సిక్స్టీన్ టు ట్వంటీ అంటాం, యావరేజ్ మీద ఎయిటీన్. పేషెంట్ కొన్నిసార్లు రెండు మూడే తీసుకుంటూ ఉంటారు. సో రెండు మూడు బ్రీత్స్ తీసుకున్న తర్వాత కూడా పూర్తిగా ఎయిటీన్ రాలేదనుకోండి, వెంటిలేటర్ నుంచి బయటపడలేరు. కొన్నిసార్లు అలా కాకుండా హైపర్ వెంటిలేట్ అంటాం, నలభై సార్లు నలభై ఐదు సార్లు బ్రీతింగ్ చేసుకుంటుంటారు, అది కూడా మంచిది కాదు, తొందరగా అలసిపోతుంది లంగ్స్. సో ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ వెంటిలేటర్ నుంచి బయటపడిపోయి రెండు రోజులు పేషెంట్ వెంటిలేటర్లో మళ్ళీ పోకుండా బతికిపోయారంటే we are fairly fifty percent బయటపడినట్టు అనమాట. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది బయటపడితే మిగతా చేతులు కాళ్ళు సమయంతో నిదానంగా వస్తూ ఉంటాయి అవన్నీ. సో మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకు ఈ హాస్పిటల్స్లో ఎన్ని రోజులు ఉండాలా పేషెంట్స్ అడిగేది, ఎప్పుడు దాకా కళ్ళు తెరుస్తాడు, దీనికన్నిటికీ every patient is different, everything is different. So lot of factors come into play. And మనం ఇక్కడ నుంచి రీహాబిలిటేషన్ సెంటర్స్కి మూవ్ చేస్తాం. సిహె మీది రీహాబిలిటేషన్ సెంటర్స్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ పెట్టించిన సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఆ ఏరియాస్కి వెళ్ళినా అక్కడ కూడా doctors will help you, guide you to do management అనమాట. సో ఇది lot of factors come into play. ఇది not only for head injury, stroke patients కూడా ఇలాగే వర్తిస్తుంది. స్ట్రోక్ పేషెంట్స్ కూడా లెఫ్ట్ సైడ్ స్ట్రోక్ వచ్చి లెఫ్ట్ సైడ్ మీద డ్యామేజ్ అయిందంటే వాళ్ళు కోలుకోవడం చాలా కష్టం. రైట్ సైడ్ మీద డ్యామేజ్ అయితే కోలుకోవడం ఛాన్సెస్ బెటర్గా ఉంటాయి. అలాగే చిన్న మెదడుకు దెబ్బ తగిలిందా, చిన్న మెదడుకు స్ట్రోక్ వచ్చిందా, ఇవన్నీ కూడా ఏ పార్ట్ డ్యామేజ్ అయినా మెదడు పొంగుతున్నప్పుడు కారణం దెబ్బ కావచ్చు, స్ట్రోక్ కావచ్చు. ఈ రెండిట్లో ఇవి తీయడం వల్ల మెదడు మెల్లగా కోలుకోవడం జరుగుతూ ఉంటుందండి. సో పేషెంట్ చెప్పిన పేషెంట్తో పాటు మీరు డాక్టర్ చెప్పిన మాట విని డెసిషన్ మేకింగ్ తొందరగా తీసుకొని మనము సర్జరీ చేయించుకోగలిగితే పేషెంట్స్ రికవరీ కొంచెం ఫాస్టర్గా బెటర్గా ఉంటుంది. తర్వాత ట్రెకియాస్టమీ అనేది ఒకటి చేస్తాం. ఎక్కువ రోజులు పేషెంట్ మీద వెంటిలేటర్ మీద ఉన్నాడు, పేషెంట్ గాలి పీల్చుకోలేకపోతున్నాడు అన్నప్పుడు ట్రెకియాస్టమీ అనేది ఇక్కడ చేస్తామండి. ఇక్కడ హోల్ వేస్తాం. ఇది గాలి పీల్చుకుంటుంటే ఇక్కడ ఎందుకు వేయాలా, ట్యూబ్ మీద ఉంటే బాగానే ఉంది కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ ట్యూబ్ మీద ఎక్కువ రోజులు మెయింటైన్ చేయలేం. ట్యూబ్ నుంచి గాలి పీల్చుకోవడం కొంచెం కష్టం అవుతుంది. సో ట్యూబ్ తీసేసామనుకోండి, అన్కాన్షియస్గా ఉన్నప్పుడు నాలుక వెనక్కి పడిపోతుంది, చోక్ అయిపోతారు. సో ఈ చోక్ని ప్రివెంట్ చేయడానికి ఇక్కడ నుంచి హోల్ వేస్తే నాలుక వెనక్కి పడిపోయినా ఇక్కడ నుంచి గాలి పీల్చుకోవడం ఈజీగా ఉంటుంది, లంగ్ టాయిలెటింగ్ కూడా ఈజీగా ఉంటుంది, సక్షన్స్ గల్ల తీయడానికి ఇవన్నీ ఈజీగా ఉంటుంది. ఇది టెంపరీ. గొంతుకు మళ్ళీ సర్జరీ అంటున్నారు అని కొంచెం చాలా భయపడతారు తెలియని వాళ్ళు. అలా కాకుండా ఈ ట్రెకియాస్టమీ తీసుకుంటే మనం తొందరగా మనిషి నుంచి బయటపడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లాట్ ఆఫ్ టైమ్స్ మనము డ్యామేజ్ అయిన బ్రెయిన్ని కాపు టైం తీసుకునే టైం అది తీసుకుంటుంది మానడానికి. దాన్ని మనం తొందరగా చేయడానికి ఏమీ ఛాన్సెస్ ఉండవు. ఆ టైం ఎంత పడుతుందో అంత పడుతుంది. కానీ ఆ టైం వరకు మిగతా మెదడు డ్యామేజ్ అవ్వకుండా, మిగతా ఆర్గన్స్ డ్యామేజ్ అవ్వకుండా చూడడం అన్నది ఛాలెంజ్. సపోజ్ మెదడు కోలుకోవడానికి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పట్టిందంటే ఆ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మనం సపోర్ట్ చేయగలిగిన శక్తి ఉండాలి, మెంటల్లీ అండ్ ఫైనాన్షియల్లీ. మనం నిలబడగలిగామంటే మిగతా ఆర్గన్స్ చెడిపోకుండా చూసుకోవాలి. బెడ్ సోర్ పడుకొని పడుకొని పుండు అవుతుంది, పుండు కాకుండా చూసుకోవాలి. రక్తం గడ్డగడుతుంది కాళ్ళలో కదిలీకుండా ఉంటే అది కట్టకుండా చూసుకోవాలి. లంగ్స్లో నిమ్ము చేరుకుంటుంది. ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోగలిగితే మనకు మెదడు దాన్ని తీసుకునే టైం తీసుకుంటుంది. అది ముందు గెలుస్తుందా, మనం ముందు ఓడిపోతామా అన్నది ఛాలెంజ్ అండి. మెదడు తీసు తొందరగా కోలుకుంటుందా, లేక మనం అన్ని రోజులు పట్టించుకోలేక మనము చేత లేక మనము చేతి వదిలేసుకుంటున్నామా అన్నది ఛాలెంజ్. సో ఈ it is a very tricky situation. So కొన్నిసార్లు చాలా బ్యాడ్ ఇంజరీ పేషెంట్స్ కూడా బాగా కోలుకుంటారు, కొన్నిసార్లు మైనర్ ఇంజరీ పేషెంట్స్ కూడా పూర్తిగా కోలుకోలేకుండా పోతారు for various reasons. So once it is done మనకు కొంచెము తెలుస్తూ ఉంటుంది. And patient to patient various conditions ఉంటాయి. అండ్ సివియర్ ఇంజరీటీ ఉందనుకోండి, కొన్నిసార్లు మనం severity of injury scoring G C S అంటామండి, జ గ్లాస్గో కోమా స్కేల్ అని. దగ్గర తెలిగినప్పుడు మనకు అందరికీ మామూలుగా కాన్షియస్గా ఉన్నప్పుడు పదహైదు ఉంటుంది, ఏమీ లేకపోతే మూడు, జీరో ఉండదు ఎవరికి, మినిమం మూడు లేదా మూడు నుంచి పదహైదు అంటాం. దానిలో ఎనిమిది కంటే తక్కువ ఉందంటే చాలా సీరియస్ ఇంజరీ అని. ఆరు ఐదు ఉన్న వాళ్ళు ప్రపంచంలో ఎనభై శాతం మంది బతకరు.
over period of time. So eight కంటే బెటర్గా ఉంటే కొంచెం బెటర్గా ఉంటుంది, ఫోర్ ఫైవ్ ఉంటే చాలా బ్యాడ్గా ఉంటుంది. సో ఆ సివియారిటీ ఆఫ్ ఇంజరీ మీ డాక్టర్ని అడిగి మీరు తెలుసుకొని పేషెంట్ టు పేషెంట్ కండిషన్ బట్టి you can decide what to do. Thank you very much.
చూశారు కదండి, తల దెబ్బ తగిలినప్పుడు ఏం చేయాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఎమర్జెన్సీగా చేయాలి, ఎలాంటి తల దెబ్బలకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనే దాని గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel channel number పదిహేడు నందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.